హాయ్. శ్రీకృష్ణుని మరణ వార్త విన్న అర్జునుడు చాలా దుఃఖించాడు. ఆ తరువాత ఆయన ప్రభాస తీర్థంలో శ్రీకృష్ణ బలరామాది యాదవ వీరులకు అంత్య సంస్కారాలు చేశాడు. ఆ తరువాత రుక్మిణి సత్యభామాది అష్టభార్యలు శ్రీకృష్ణుని దేహంతో సహా అగ్నిప్రవేశం చేశారు. దేవకి వసుదేవులు, రోహిణి కూడా శ్రీకృష్ణుడి దేహంతో పాటు అగ్నిప్రవేశం చేశారు. ఆ తరువాత అర్జునుడు శ్రీకృష్ణుడి మిగతా భార్యలను, యాదవులను తీసుకుని ద్వారకను వదిలిపెట్టాడు. ఆ మరుక్షణమే సముద్రము ద్వారకలోకి ప్రవేశించి శ్రీహరి నివాస గృహమును మాత్రము వదిలి మిగతా భూభాగాన్ని ముంచెత్తింది. ఇప్పటికీ ఆయన నివాస స్థానము శ్రీ మహావిష్ణుఆలయంగా పేరు పొందింది. ఇప్పటికక్కడికి భక్తులు వెళ్ళి ఆయన దర్శనాన్ని చేసుకుంటారు. అర్జునుడు వారందరితో వెళుతుండగా ఆ ప్రదేశంలోని ఆటవికులు దాడి చేసి శ్రీకృష్ణుని భార్యలను చెరపట్టి తీసుకొని పోయారు. ఆ సమయంలో అర్జునుడు వారితో పోరాడాలని గాండీవాన్ని తీసుకోబోయాడు. అప్పుడు గాండీవము ఆయనకు ఉపయోగపడలేదు. ఆయన దివ్యాస్త్ర మంత్రములని ఉచ్చరించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ మంత్రాలు ఆయనకు గుర్తు రాలేదు. ఆయన అక్షయ తుణీరం మాయమైపోయింది. ఏమీ చేయలేనటువంటి అర్జునుడు బాధపడుతూ దారుకావనానికి వెళ్ళాడు. అక్కడ వ్యాసుడికి నమస్కరించి తనకు జరిగినటువంటి అవమానాన్ని తెలిపాడు ఆయన. అప్పుడు వ్యాసుడు ఏమని చెబుతాడంటే అర్జునుడితో, శ్రీకృష్ణుడే భూభారాన్ని తగ్గించటానికి గాను నిన్ను తన పరికరముగా ఉపయోగించుకున్నాడు. ఆయన అవతార పరిసమాప్తి కాగానే ఆయన ప్రసాదించిన శక్తులు మరలా ఆయనలో ఐక్యమైపోయినాయి. అందుకే నీకు ఏ ఆయుధాలు గాని ఏవి గాని పనిచేయలేదు. ఇది కలి ప్రభావము. నీవు బాధపడకుండా మీరు అంటే నువ్వు మీ సోదరులు కలిసి వానప్రస్థాశ్రమానికి వెళ్ళండి అని ఉపదేశించాడు. ఆ తరువాత అర్జునుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పాడు. ఆ మరునాడు పరీక్షిత్తుకు పటాభిషేకం చేసి ధర్మరాజు తన సోదరులు ద్రౌపదితో కలిసి వానప్రస్థానికి వెళ్ళాడు. ఆ తరువాత స్వర్గారోహణం చేశారు వీళ్ళు. ఇది శ్రీకృష్ణుని మరణం తర్వాత జరిగిన సన్నివేశం, సంఘటన. Thank you very much. Please like and share.